లేదు, అందరికి ఇచ్చేదేమో.
అగ్గిపెట్టి.
లే, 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 క్యాబేజీకి ఇచ్చేది బుద్ధు. 1, 2, 3, 6, 9, 12, 15, 20 మంది ఉన్నారు. ఒకవేళ ఐదు మంది ధర్మాల వాళ్ళు ఉంటే 40 మంది, 40 మందిలో ఉన్న వేరే ఊర్లోకి పోయినా 35 మంది. రావాలి కదా. మీరు ఎవరైనా లీడర్గా ఉంటే అది చెప్పాలి మీరు ఎవరైనా. వాళ్ళు కొంచెం కూర్చుంటే ఎట్లా? ఆడ కూర్చోవాలా? ఈమె ఓం శాంతమ్మ అక్కడ కూర్చోవాలి, ఇక్కడ కూర్చుంటే ఎట్లా? అన్యాయం కదా, చెప్పు నువ్వే. తీసుకురా ప్లీజ్.
రమ్మను నారాయణుడు. అందరినీ రమ్మన్నావా? ఉండేవాళ్ళ. ఎవరన్నా ఉంటే అట్లా అట్లా రమ్మను. చూడు, అట్లా రమ్మను.
పో, ఉలకాగా రమ్మని.
ఆయన జనం కనపడాలంటున్నాడు ఆయన.
పొమ్మనంటే ఎవరు పోయేవాళ్ళు? పారిపోతే ఊరుకోండి. ఏంటికి బాగున్నాడు, పాతాడు. అవంతా వదులుతున్నాడు.
అక్కడే.
వస్తారు. మరి అట్లా ఓర్చుకుంటాడా? అప్పుడే.
కాదు, ఊళ్ళో
ముసలి కూడా. అదే, అదే. పదవి ఉన్నప్పుడు గర్వపడాల. నేత్రదానం నాగమ్మ కార్యకర్తవి నువ్వు. ఇప్పుడు దీనికి ఇంకో పదవి ఇస్తాను క్యాంపుకు. అట్లా ఉంటే చెప్పిరాపమ్మ అక్కడ. ఇక్కడి నుంచి ఒకటి చెప్పు. అయిపోలే. ఇక్కడ వాళ్ళంతా వచ్చారు, అక్కడ వాళ్ళు రాలే.
ఏందో అమ్మకు కందిగా.
గ్రామస్తులు కూడా ఒకరిద్దరు రండి. ధన్యవాదాలు. రండి. రండి, దగ్గర రండి. నువ్వు నిలబడండి.
కనపడుతున్నాయి. ఇది ఇంకో దిక్కు.
మీ నాయన మగము. బాగా బాగా.
అచ్చమ్మ గారి పేరు మీద ఈరోజు ఏర్పాటు చేస్తున్న సభ దిగ్విజయమైపోయి ప్రతి అవ్వలోనూ ప్రతి తాతలోనూ ఆనందము వెలుపులుకొల్లాలని నేను కోరుతున్నాను.
అందరూ ఏ చెప్పులే.
వెంకటేష్ గారు వేదికపైకి రావాల్సి కోరుతున్నాను.
స్పీడ్ ఎక్కువ అక్క.
అచ్చమ్మ గారి పేరు మీద ఈరోజు ఆయన సంస్మరణ, ఆమె సంస్మరణ వర్ధంతి రోజు ఏర్పాటు చేస్తున్నాము.
చేసిందే చేసిందే.
అవన్నీ ఏదో కొడుకు పుట్టి మళ్ళీ అందరికీ చూపిస్తాండవు. అది కొడుకు అని చూపిస్తాడు. కొడుకు పుట్టి మళ్ళా కొడుకు మంచి కొడుకు మళ్ళీ చూపిస్తాడు. అదే చూసినా నేను బాగా ఆమె కథం చేసింది, పని చేసింది. ఇప్పుడు అబ్బా ఈ చంద్రం.
అని భీమేళ్ళు ఉంటే ఊరికే కొడపకుండా లెక్కించుకుంటూ
అమ్మాయి, ఇక్కడ ఒక 5 మంది వచ్చి కూర్చోండి అమ్మ, చాలా మంది.
వద్దండి ఏంట్రో లెక్క వద్దండి కానీ స్వామికైనా స్వామి చేసిపోయేదే.
లేదా ఇక్కడ కూర్చుంటే మన కొత్త ఆడుకొస్తారు. వెంకటేష్ ప్రత్యక్షమవుతాడు. ఈ వెంకటేష్ గురించి ఇంకో మాట చెప్తాను నేను. ఎక్కడ ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరము 30 మంది, 50 మంది, 100 మంది ఇస్తూనే ఉంటారు. ఇదే వారంలోనే 4 రోజుల కిందట రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి ఈ ఆకుతోటపల్లి బాగుంది, మన కేతా లోకేష్ గారు వాళ్ళ తండ్రి గారు పుట్టినారు, ఆ గ్రామ ప్రజల్ని చూస్తాము, అది పండగలా జరుగుతుంది, ఎలా ఉందని చూసి స్వచ్ఛందంగా వచ్చేసినాడు. సో వెంకటేష్ గారు అందరికీ కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మీరు ప్రత్యేకంగా ఇట్లా కొంచెం ఎత్తి పట్టుకోండి. వాళ్ళు పట్టుకునే వాళ్ళు. పెద్ద దాని బాగా పట్టుకోండి. సాయిబాబా మాకు కనపడల్లా. ఆటో శంకరయ్య వాళ్ళమ్మ ఎలా పట్టుకుందో మీరందరూ ఆమె దిక్కు ఒక్కసారి చూసి ఆమె మాత్రం మీరు విష్ణు.
మళ్ళీ ఎనికి పోవాలి నేను బ్యాగ్.
ఆమె ఆరోగ్య కార్యకర్త, ఆమెకు పదవి వచ్చింది ఈరోజు.
మా పాపని రమ్మన్నా
కూర్చోమ్మా అక్కయ్య. ఇంకా ఉండాలే, ఇంకా ఫ్లెక్సీ కాడ ఉండాలిలే ముసలి.
ఎవరైనా మర్చిపోయిన వాళ్ళు ఉంటే ఇప్పించుకోరమ్మో.
మన వయసు వాళ్ళకే ఇవి, పిల్లలు కాదు, చిన్నపిల్లలు కాదు.
అక్కడ
ఓన్లీ ముసలి అయిపోయినాయి.
చెప్పమ్మా.
ఎవరికైనా ఈయనలో అడగరమ్మా.
ఓకే, ఇప్పుడు మీరేంటి?
ఇది అందరికి బీపీ చూడు. రాజీ పడు. ఇదా ఏమ్మా, ఉండు, నిలబడు. అచ్చమ్మ జ్ఞాపకార్థం.
అన్న, అన్న.
Very good. కొడవళ్ళు కోసిన యశోద తెలివైన ఆమె. అవును.
మా అమ్మ జ్ఞాపకార్థం ఈరోజు ఈ హెల్త్ క్యాంపు పెట్టడం జరుగుతూ ఉంది. అంటే మా అమ్మలో కూడా మిమ్మల్ని చూసుకుంటున్నాను. అంటే మీరు కూడా మాకు తల్లితో సమానమే.
మాకు కూడా బాగా చూపిస్తావు సార్, మేము చూసింది చూడము. నువ్వు బాగా చూపిస్తావు కొడుకు.
మరి అమ్మ నాన్నని ఎవరు కూడా మర్చిపోకూడదు. వాళ్ళ జ్ఞాపకార్థంగా మనం కూడా ఏదో ఒకటి సేవా కార్యక్రమాలు చేయాలనే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాను. ముందు ముందు కూడా మీ ఆకుతోటపల్లికి వచ్చి నాకు చేతనైన సహాయం చేయగలను. ముందు ముందు కూడా ఈ హెల్త్ క్యాంపులు పెట్టుకుంటా మీకు ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కూడా అవి ఒక్కొక్కటి నెరవేరుస్తూ పోతాము. అమ్మా నాన్నలు మరపురాని జ్ఞాపకాలు ఇవన్నీ. ఈ వాళ్ళ జ్ఞాపకం మనం అప్పుడప్పుడు చేసుకుంటానే ఉండాలి. ప్రతి సంవత్సరము కాదు, నిత్యము మనకు వాళ్ళు మన వెన్నంటే ఉంటారు కాబట్టి మనం వాళ్ళని మర్చిపోకూడదు. కాబట్టి వాళ్ళ జ్ఞాపకార్థంగా అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాము. మీ ఆకుతోటపల్లికి లో మా నాన్న అమ్మ ఉండడము చాలా అదృష్టం. వాళ్ళ ద్వారా నేను మీ గ్రామానికి రావడము, మీరందరూ మాకు పరిచయం కావడము, ఇదంతా చాలా సంతోషదాయకం. కాబట్టి మీ మేలు నేను కూడా మర్చిపోను. ముందు ముందు కూడా ఇక్కడే క్యాంపులు పెట్టుకుంటూ వెళ్తాము. అందరికీ నమస్కారం.
లిమ్కా థమ్సప్లు వాడుకోకుండా మీ ఆరోగ్యం కాపాడడానికి వైద్య శిబిరంతో పాటు ఈరోజు ఆరోగ్య అవగాహన సదస్సు కూడా ఏర్పాటు చేసినాము. ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మీకు డబ్బు ఇచ్చి వైద్యము తీసుకునే స్తోమత ఉన్నప్పటికీ ఇక్కడ ఎందుకు మేము కేతా లోకేష్ గారి సహాయంతో వైద్య శిబిరం ఏర్పాటు చేసినామంటే, అక్కడ మార్కెట్లో విపరీతమైన స్టీరాయిడ్స్, సొంత వైద్యం చేసుకొని మీ కిడ్నీలు డ్యామేజ్ అయ్యి మీకు రక్తం తక్కువైపోయి లేనిపోని ఇబ్బందులు రాకోకుండా మేము ఈరోజు ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. గతంలో మీకు పెయిన్ కిల్లర్ క్రీములు ఇచ్చినాము. అప్పుడు ఇవ్వని వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు అందజేస్తున్నాము. ఆ బాకీ క్లియర్ చేసుకుంటారు అనమాట. అంటే కొంతమందికి ఇచ్చి కొంతమందిని బాధ పెట్టకూడదని మళ్ళీ రెండవ విడత కింద ఇవ్వని వాళ్ళ కోసం ఈరోజు ఇస్తున్నాము. అలాగే ఇంతకుముందు ఇవ్వని వాళ్ళకు మళ్ళీ నీ క్యాప్లు కొంతమందికి ఇస్తున్నాము. మొత్తము మన ఆకుతోటపల్లి గ్రామంలో ఎంతమంది వృద్ధులు ఉన్నారో, ఎంతమంది దివ్యాంగులు ఉన్నారో, ఎంతమంది వితంతువులు ఉన్నారో వాళ్ళందరికీ ఈ వైద్య శిబిరం ఉపయోగపడాలని ఆకాంక్షతో ఈరోజు ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసినాము. అనుకోకుండా మనకు ఈరోజు ఒక కొత్త బంధువు వచ్చినాడు, కొత్త అతిథి. అతిథి అంటే మీకు అర్థం కాదు, కొత్త బంధువు.